మనం గుడి లోపలికి అడుగు పెట్టేటప్పుడు పాపపు భారంతో వస్తాం. ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు నిజక్రీస్తును, రారాజును, సత్ప్రసాదనాథుని మనము ఇంటికి తీసుకుని వెళ్ళాలి. పాపపు భారంతో వచ్చిన మనం నా తప్పు, నా తప్పు, నా గొప్ప తప్పు అని అంగీకరించి, సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించే ఓ దేవా, నాకు సమాధానాన్ని ఇవ్వు అని అడిగేటువంటి మనం, ప్రభు నీవు నా ఇంటిలోనికి ప్రవేశించుటకు నేను యోగ్యుడను కాను, నీ ఒక్క మాట పలికినా నా నేను స్వస్థత పొందును అని చెప్పేటువంటి మనం మన పాపపు భారాన్ని దేవుని సముఖములోనే విడిచిపెట్టి ప్రభువుని ఇంటికి తీసుకుని వెళ్ళాలి. భారంతో వస్తాం, సంతోషంతో వెళ్ళాలి. మనం చేయాల్సింది ఇది. కానీ మనం పాపంతో వస్తాం, మరిన్ని పాపాలతో మూటగట్టుకుని వెళ్తాం.